చూడండి, చపాతీ నూడుల్స్ కావాల్సినవన్నీ తీసుకున్నాను నేను. కాయగూరలు వేసి చేస్తున్నాను. క్యారెట్, క్యాబేజు, క్యాప్సికము, తర్వాత టొమాటో తీసుకున్నాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, కొత్తిమీర అండి. ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన బాణలు ఉంచినాను. నూనె వేస్తాను ఇందులో. ఇవన్నీ వేగాలి కాబట్టి కొద్దిగా నూనె పడుతుందండి. ఓ నాలుగు స్పూన్లు నూనె వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర వేసాను, పసుపు వేస్తున్నా. చూడండి, అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసేస్తాను. ఇప్పుడు వేస్తున్నా అండి. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి. అంటే మీరు పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేను ఇలా సన్నగా తరిగి వేసాను. తరుక్కున్న ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఇది ఇప్పుడు అయిందండి. టొమాటో వేసుకుందాము. సన్నగా తరుక్కున్నాను. అన్నీ కూడా సన్నగా తరుక్కుంటే బాగుంటుంది. క్యాప్సికమ్ వేసానండి. క్యారెట్, క్యాప్సికమ్ రెండు వేసాను. క్యాబేజ్ వేస్తున్నా అండి. దీంట్లో అంతా కూడా తడి ఉంటుంది కాబట్టి మనం వేరే నీళ్ళు వేయక్కర్లేదు దీనికి. అది కాస్త మూత పెట్టినామంటే ఇదంతా కూడా మగ్గిపోతుంది. ఉప్పు వేద్దామండి, తొందరగా మగ్గుతుంది. అందుకనే అందులో నీళ్ళు వదులుతుంది కదండి ఉప్పు వేసినప్పుడు, కాబట్టి బాగా మగ్గిపోతుంది. సిమ్లో పెట్టేయండి, మూత పెడతా కాసేపు. తిని ఇలా రోల్ చేసుకుని సన్నగా తరుక్కుందాం దీన్ని. నూడిల్స్ లాగా వస్తుంది. ఎంత దగ్గర దగ్గర అయితే అంత దగ్గర దగ్గర తరుక్కోవాలి. చూడండి, చూస్తున్నారా, ఇలా తరుక్కోవాలి. చూడండి ఎలా వచ్చిందో, ఇలా ఉంటుందన్నమాట. చూడండి, తరుక్కున్నదంతా ఇలా అయింది. నాలుగు చపాతీలు తీసుకున్నానండి నేను. మనకి ఎంత కావాలనో అంత తీసుకోవచ్చు. చపాతీ చేసినప్పుడు అక్కడక్కడ నల్ల నల్లగా అయిపోతుంది కదండి ఒక్కోసారి, అవన్నీ తీసేయాలి. ఈ కాయగూరలన్నీ కూడా బాగా మగ్గిపోయిందండి. క్వాంటిటీను చూస్తే మీకు తెలుస్తుంది. ఇప్పుడు దీనికి కొద్దిగా మసాలా వేసుకుందాము. గరం మసాలా వేస్తున్నా అండి ఓ స్పూన్ అంతా. ధనియాల పొడి కూడా వేసేసుకుందాము. కారము కొద్దిగా వేస్తున్నా అండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, పిల్లలకు కారం అనిపిస్తుంది, అందుకని ఇలా వేసేస్తున్నాను. తక్కువ కారం వేసినాను. చూడండి, ఇప్పుడు ఇది అయిపోయింది. ఇందులోకి మనము ఇవన్నీ కూడా వేసేసి ఈ నూడిల్స్, చపాతీ నూడిల్స్ని వేసి కలియబెట్టేస్తే రెడీ.
చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఇంకా వేరే ఆధారం ఏం అక్కర్లేదు మనకు. దీనికి కావాలంటే సాస్ వేసుకుని తినచ్చు. చూడండి, మన నూడిల్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను కప్స్లోకి వేసేస్తున్నా, సర్వింగ్ బౌల్ పిల్లలకు వేసిస్తున్నాను. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
పిల్లలు కాచుకున్నారండి, అందుకు రెండు కప్పులకు వేసేసాను ఇద్దరికి నేను. చూడండి, పైన కొత్తిమీర గార్నిషింగ్ చేస్తున్నాను.
చూడండి, కొత్తిమీర పైన గార్నిష్ చేస్తున్నాను.
చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసి ఇవ్వండి పిల్లలకు.
కొత్తిమీర మనకు కాబడితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కానీ ఫ్లేవర్ బాగుంటుంది కదా. తర్వాత మీరు ఇంట్లో మిగిలిన చపాతీలు ఉంటే దాంతో కూడాను చేసుకోవచ్చండి. నేను నూడిల్స్ ఉంచాను. మీరందరూ కూడా చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.